జై శ్రీరామ్, అందరికీ నమస్కారం. AK కలెక్షన్స్‌కి స్వాగతం. కొత్త కలెక్షన్స్ తో మీ ముందుకు వచ్చానండి. ఈ రోజు కలెక్షన్ వచ్చేసరికి బ్రాసో అండి. జార్జెట్ మీద బ్రాసో అనేసరికి చాలా అంటే చాలా అట్రాక్షన్ గా ఉంది. ఈ కలర్ అయితే చాలా బాగుందండి. మనకి మొత్తం ఫ్లవర్ డిజైన్, బార్డర్ చూడండి, కింద బార్డర్ పై బార్డర్ కూడా సేమ్ వచ్చిందండి. బార్డర్ మనకి చాలా స్మూత్ గా ఉంది క్లాత్ అయితే. ఒకసారి సారీ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తున్నాను. క్లాత్ అయితే చాలా స్మూత్ గా ఉంది. మనకి పళ్ళు బ్లౌజ్ ప్యాటర్న్ కూడా చూపిస్తున్నాను. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ వచ్చి చిన్న డైమండ్ షేప్ లో వచ్చిందండి. బ్లౌజ్ చాలా అట్రాక్షన్ గా ఉంది. మనకి పళ్ళు వచ్చేసరికి చెక్స్ కింద వచ్చింది, చిన్న లైన్స్ కింద బాగుంది పళ్ళు కూడా. మనకి శారీ మొత్తం ఇలా ఉందండి. శారీ అయితే చాలా బాగుంది మనకి. అసలు సింగిల్ స్టెప్ పెట్టినా కూడా చాలా అద్భుతంగా ఉంది. బ్రాసో కదండి, చాలా స్మూత్ క్లాత్ అనేసరికి. ఇందులో మన దగ్గర చాలా కలర్స్ ఉన్నాయండి. కలర్ చార్ట్ అయితే చాలా పెద్దదే. ఒకసారి మొత్తం కలర్ చార్ట్ చూపిస్తున్నాను. ఏ కలర్ నచ్చితే అది వెంటనే స్క్రీన్ షాట్ తీసి కింద నా నెంబర్ కి వాట్సాప్ చేయండి. శారీ కాస్ట్ వచ్చేసరికి ఎనిమిది యాభై. ఒక కలర్ ని మించి ఒక కలర్ ఉంది. అన్ని కూడా ఫ్లవర్ డిజైన్ ఏనండి. మొత్తం ఫ్లవర్ డిజైన్ వల్ల శారీ వచ్చేసరికి చాలా అట్రాక్షన్ గా ఉంది. ఇది పింక్ కలర్. అసలు ఒక కలర్ ని మించి ఒక కలర్ ఉంది. ఇది ఎల్లో కలర్. మొత్తం నా దగ్గర ఉన్న కలర్ చార్ట్ మొత్తం మీ ముందు ఉంచుతున్నాను. ఎవరికి ఏది నచ్చితే అది వెంటనే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. శారీ కాస్ట్ వచ్చేసరికి ఎనిమిది యాభై. మనకి శ్రావణ మాసం ఆఫర్ సందర్భంగా వన్ మీటర్ లైనింగ్ అది శారీతో పాటు పంపిస్తున్నాను. నా తరపు నుంచి చిన్న ఆఫర్ అండి అది. మనకి కలర్స్ మాత్రం ఎనిమిది కలర్స్ అండి. మొత్తం ఒక కలర్ని మించి ఒక కలర్ ఉంది. ఏ కలర్ కూడా మిస్ చేయొద్దు. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. మొత్తం కలర్ చార్ట్ అయితే ఇది. AK కలెక్షన్ అంటే మనందరి కలెక్షన్. Thank you.